నమస్తే, welcome to A P News. Bolero lorry వాహనాలు ఢీకొన్నాయి. ఈ ప్రమాదం ఇరవై తొమ్మిది మందికి తీవ్ర గాయాలు. పరిశీలిస్తున్న మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వరప్రసాద్. శ్రీ సత్యసాయిజిల్లా కదిరి నియోజకవర్గం పరిధిలోని తనకల్లు మండలం శివారు ప్రాంతంలో జాతీయ రహదారిపై అర్ధరాత్రి రెండు గంటల సమయంలో బొలెరో లారీ ఢీకొన్న ఈ సంఘటనలో బొలెరో వాహనంలో వస్తున్న ఇరవై తొమ్మిది మంది కూలీలకు తీవ్ర గాయాలయ్యాయని సమాచారం అందింది. అయితే వారిలో ఐదు మంది పరిస్థితి విషమంగా ఉందన్నారు. వాటికి గల కారణాలు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వరప్రసాద్ మీడియాతో మాట్లాడారు. బొలెరో వాహనం నడుపుతున్న డ్రైవర్ ఏ పరిస్థితుల్లో వాహనం డ్రైవింగ్ చేశాడో తెలియాల్సి ఉంది అని motor vehicle inspector Varaprasad media ద్వారా తెలిపారు.
ఏమైనా తెలపగలరా సార్?
అర్ధరాత్రి జరిగిన ఈ ప్రమాదాన్ని చూస్తే ఒకటి రోడ్డు మాత్రం చాలా వైడన్గా ఉంది. పది మీటర్ల విడ్తున్న రోడ్డు ఇది. నేషనల్ హైవే కాబట్టి ఆ రోడ్డు కండిషన్ కానీ రోడ్డు కన్స్ట్రక్షన్లో కానీ ఎక్కడ కూడా తప్పిదం లేదు. కానీ అధిక స్పీడ్లో రావడం ఒకటి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టుగా ఉంది. ఇక్కడ ఉన్నది ఈ తమిళనాడు బండి పెద్ద వాహనం కాబట్టి వీళ్ళు not more than eighty kilometers పోవడానికి రిస్ట్రిక్షన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు అంతకంటే ఎక్కువ స్పీడ్ పోలేరు. కానీ అది చిన్న బండి కాబట్టి వాళ్ళు ఏదైనా అత్యవసరంగా ఏదైనా పని ఉందనో కానీ ఇంకొకటో కానీ ఆ ఆ రాష్ట్రాన్ని చేరుకోవాలనే ఉద్దేశంతో స్పీడ్గా వచ్చి ఉండొచ్చు. ఇక్కడున్న పరిస్థితులు చూస్తే ఆ మొలకల చెరువు నుంచి వచ్చే బండికి చాలా గ్యాప్ ఉంది, క్లియర్గా విజన్ ఉంది, ఆ బండి ఏమి రోడ్డు వైడన్ ఉంది, ఎట్లా పోవడానికి కూడా ఈజీగా ఉంది. కానీ మరి అతను ఆ డ్రైవర్ యొక్క కండిషన్ ఎలా ఉందో మనకు తెలుసుకోవాలి కొద్దిగా. ఆ ఓవర్ స్పీడ్ వల్ల అది కూడా మనుషుల్ని తీసుకురావడం అనేది ఇది తప్పు. సో అలాగే ఏదో కూలి వాళ్ళు కాబట్టి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళని జాగ్రత్తగా తీసుకురావాలి అని ఒక డ్రైవర్కు అవగాహన ఉండాలి. సో అతనికి అలాంటి అవగాహన కూడా ఉన్నట్టు లేదు. ఎలా ఎంతసేపు మనం ఇక్కడి నుంచి తొందరగా గమ్యస్థానం చేరాలనే ఉద్దేశంతో స్పీడ్గా రావడము, ఎదురుగా వచ్చే వాహనాన్ని గమనించకపోవడము, అక్కడికి అతను ఇక్కడ అప్లై చేసి ఉన్నాడు, బ్రేక్స్ కూడా బాగానే ఉన్నాయి కాబట్టి బ్రేక్స్ అప్లై చేసి ఉన్నారు. సో ఆ పరిస్థితులు చూస్తూ ఉంటే అక్కడి నుంచి వచ్చే వాహనమే స్పీడ్గా రావడము, కొట్టడము, సో ఇమీడియట్గా ప్రమాదం జరగడము, అందరికీ గాయాలు కావడము జరిగింది. సో ఈ రోడ్డు కూడా రోడ్డు జామెంట్రీ కానీ రోడ్డు కానీ బాగుంది, నేషనల్ హైవే. సో వీళ్ళు ఈ ప్రమాదాలు నివారించడంలో డ్రైవర్ల పాత్ర ముఖ్యం కాబట్టి మనం ఎంతసేపు మనము ఆ డ్రైవర్లకు జాగ్రత్తగా వాహనం నడపాలి, మన తోటి ప్రయాణికులు మీ ప్రాణాలు కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటాము. సో ఈ డ్రైవర్లు ఆ పరిస్థితుల్లో వారికి రెస్ట్ ఉందో లేదో తెలియదు, వారి వారు ఏమన్నా నిద్రమత్తులో కానీ నిద్రలేమిలో కానీ ఉండొచ్చు. సో ఇలాంటి పరిస్థితుల్లో వారు జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలి. ఇక్కడ ఉన్న పరిస్థితులు చూస్తే అధికంగా స్పీడ్గా తోలి వాహనాన్ని ప్రమాదం జరిగినట్టుగా అనిపిస్తూ ఉంది.
సార్, మీ దగ్గర ఉన్న అప్డేట్ సార్, ఎంతమంది గాయాలైనాయి సార్?
ఇప్పటిదాకా ఇరవై తొమ్మిది మంది ప్రయాణించినట్టుంది, అందులో ఒక ఎనిమిది మందికి గాయాలైనట్టు చెప్తా ఉన్నారు.
తర్వాత సమాచారాన్ని పోలీసు వారిని అడిగి తెలుసుకుంటాం.
Sir, thank you.